హాయ్ గైస్ అందరికి, ఈ రోజు ఏం చేయబోతున్నాం అంటే మనం ప్రతిరోజు గేమ్ ఆడుతూ ఉంటాం కదా, నేను కూడా డైలీ ర్యాంక్ ఆడుతూ ఉంటాను. ఇది నార్మల్ గానే ఉంటుంది కాబట్టి ఈసారి కంటెంట్ కి ఏమన్నా కొత్తగా ప్లాన్ చేద్దాం అని చెప్పి ఆలోచిస్తూ ఉండగా నాకైతే ఒక ఐడియా వచ్చింది. అది ఏంటి అంటే, ఈ season grand master regional players ఉంటారు కదా, వాళ్ళలో టాప్ 10 ప్లేయర్స్ ని సెలెక్ట్ చేసుకుని వాళ్ళ బయోస్ లో ఎవరివైతే ఇన్స్టాగ్రామ్ ఐడీస్ ఉంటాయో వాళ్ళందరికీ మెసేజ్ చేశాను. ఇన్స్టా ఐడీస్ లేకుండా నార్మల్ గా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఫ్రెండ్ రిక్వెస్ట్ కూడా పెట్టేశాను. ఇంకా నేనైతే ఒక 24 అవర్స్ వెయిట్ చేస్తాను. ఈ టాప్ 10 ప్లేయర్స్ లో ఎవరి నుంచి అయితే ఫస్ట్ రెస్పాన్స్ వచ్చిందో వాళ్ళతో కలిపి ఒక బిఆర్ మ్యాచ్ అయితే ఆడతా.
Wow, nice.
Regional లో ఉన్న ప్లేయర్స్ తో ఆడటం వల్ల గ్రాండ్ మాస్టర్ రీజనల్ ప్లేయర్స్ ఎలా ఆడుతున్నారు, వాళ్ళు ఆడే ప్రతి మ్యాచ్ కూడా బుయ్య కన్ఫర్మ్ గా కొడతారా, లేకపోతే వాళ్ళ అకౌంట్స్ ని ఒకటే టైంలో ఇద్దరు లాగిన్ చేసి ఆడుతూ ఉంటారా, వాళ్ళ స్ట్రాటజీ ఎలా ఉండిద్ది, ఐక్యూ లెవెల్స్ ఎలా ఉంటాయి, లేదా ఒకవేళ దిగగానే చచ్చిపోతే వాళ్ళకి ఎంత మైనస్ పడిద్ది, ఇలాంటి అన్ని కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇంకా వీడియోని ఎవరైతే లైక్ చేయలేదు అందరూ కూడా లైక్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఛానల్లో కంటెంట్ చూడండి బ్రో, మీకు నచ్చినట్లయితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. నేను మెసేజ్ చేసిన కొన్ని హవర్స్ లోనే ఒక బ్రో అయితే రిప్లై ఇచ్చాడు. అతని పేరే సత్య. కంటెంట్ చేద్దాం అని చెప్పి అయితే రిప్లై ఇచ్చాడు. ఇంకా నేను మీ ఫ్రీ టైం చెప్పు బ్రో, అప్పుడు చేద్దాం అని చెప్పి అడిగా. ఇంకా అతను సాయంత్రం అని చెప్పాడు. నేను కూడా ఓకే బ్రో మెసేజ్ చేయన్నా. ఇంకా ఈ లోపే ఆ బ్రో ఇప్పుడు రాగలవా, నీ యూఐడి చెప్పు, నేను రిక్వెస్ట్ పెడతా అని చెప్పాడు. ఇంకా వెంటనే నా ఐడి ఇచ్చాను, రిక్వెస్ట్ పెట్టి బ్రో వస్తున్నా అని చెప్పా. ఈ లోపు అతను ఆల్రెడీ మ్యాచ్ లో ఉన్నాడంట, అందుకని చెప్పి సరే నేను కూడా ఆన్లైన్ కి వస్తున్నా బ్రో అని చెప్పా. ఇంకా నేను ఆన్లైన్ కూడా వచ్చాను. రాగానే రిక్వెస్ట్ కూడా వచ్చేసింది. ఇతను ఎవరో కాదు, రీజనల్ లో ఉన్న థర్డ్ ప్లేయర్ అనమాట. ఇంకా రిక్వెస్ట్ కూడా యాక్సెప్ట్ చేద్దాం, ఎలా ఆడుతున్నారు ఏంటి అనేది అయితే చూసేద్దాం.
Hello Siddhu bro.
Guys first అయితే నేను అడిగిన క్వశ్చన్, ఈ అకౌంట్ ని ఎంతమంది మెయింటైన్ చేస్తారు బ్రో, అంటే టాప్ 3లో ఉంచావు కదా అకౌంట్ ని, మళ్ళీ ఒకవేళ ఆడటం తగ్గించేస్తే ర్యాంక్ పొజిషన్ తగ్గిపోయింది కదా, కాబట్టి ఎంతమంది ఆడుతూ ఉంటారు అని అడిగా. అయితే ప్రస్తుతానికి మేము ఇద్దరమే ఆడుతున్నాం, కానీ ఎక్కువ నేనే ఆడతా అని చెప్పాడు.
स्टार्ट करता हूँ।
ఇంకా మ్యాచ్ కూడా స్టార్ట్ చేశారు. ఇంకా చూద్దాం ఎలాంటి లాబీస్ వస్తే వీళ్ళు ఎలా ఆడతారు, ఇంకా ఈ మ్యాచ్ లో నేను ఉన్నందుకు ఈ మ్యాచ్ బుయ్యా కొడతామో కొట్టమో అది కూడా చూద్దాం. మ్యాచ్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ లాబీలో చూసుకున్నట్లయితే మొత్తం వెపన్ గ్లోరీ టైటిల్స్ కనిపిస్తున్నాయి. ఇంకా మ్యాచ్ లోపలికి వెళ్ళాక అక్కడ ప్లేయర్స్ ఎలా ఉంటారో అది కూడా చూసేద్దాం. టీమ్ లో చూసుకున్నట్లయితే ఇద్దరు అన్ఫాలో చేసేసి సర్వైవ్ ఆడుతున్నారు. ఇంకా ఈ బ్రో అయితే పీక్ లోనే దించుతున్నాడు, అంటే గ్రాండ్ మాస్టర్ లో కూడా ఉండి రష్యా ఆడతాడు అనుకుంటా. ఓ చాలానే టీమ్స్ వస్తున్నాయి. రే ఎప్పుడురా ఎప్పుడు కొట్టారు బ్రో, నాకే అర్థం కాలేదు అసలు. ఒరే ఒరే మీరు మనుషులా మనం మృగాలారా, అసలు వాళ్ళని కూడా వదలట్లేదు బ్రో.
लो लो लो, मैं भी लो, मैं भी।
ఇంకా నాకు కావాల్సిన గన్స్ అన్ని లూట్ చేసుకొని మొత్తం చూస్తున్నా. ఇదిగోండి ఇప్పుడు ఎనిమి వెళ్తున్నాడు.
फूट आ रहा है, फूट आ रहा है ब्रो।
అరే ఇద్దరున్నారు, వెనక వెనక చూసుకోకుండా కాల్చుతున్నాడు. అరే ఈడు కూడా వస్తాడు. అమ్మయ్య మొత్తానికి ఇద్దరిని కొట్టేశాం.
लो ये भी गाड़ी फोड़ दिया बंदे ने।
ఏ ఈలోపు ఇంకో ఎనిమి వచ్చాడు. ఆ బ్రో దగ్గర ఫుట్ పడుతుంది. ఈ లోపు వెళ్ళి ఆ కిల్ లేపేద్దాం.
कहाँ से इतनी जिंदा है भाई?
రే ఆల్రెడీ వేస్తాడా? ఇందాక చాలా మంది దిగారు కదా బ్రో, ఎవరు కనిపించట్లా అసలు. ఈ లోపే ఇంకోటి కనిపించాడు. అరే ఇది కూడా లేపేశాడు బ్రో. ఇక్కడ కిల్స్ చూసుకున్నట్లయితే ఆ బ్రో అయితే 3 కిల్స్ కొట్టాడు, నేను 2 కిల్స్ కొట్టా. అలా అయినా ఆ బ్రోని దాటిచ్చేయాలి.
పడా.
अरे मेरे पास बंदा, मेरे पास बंदा बंदा।
అరే ఇంకో వైపు నుంచి కొట్టేశాడు నన్ను, పైనుంచి కాల్చుతున్నాడు. అరే పైన పోనీలే. అరే రివైవ్ బ్రో, రివైవ్ ఇచ్చి కొడితే సరిపోద్ది. నాకు రివైవ్ అయిపోతే ఆడిని కొట్టి వచ్చి పైన ఉండి. ఈ పైనోడే హడావిడి చూడలేకపోతున్నాం బ్రో. చూడండి ఆడు
ऊपर से पड़ रहा है।
పడేదాకా ఆగలేదు బ్రో. ఆడు అసలు ఊపిరి పీల్చుకునేపట్ల మెడికిట్లు వేద్దాం అంటే ఏవో ఒకటి సామాన్లు విసురుతానే ఉన్నాడు ఆడు.
अलग अलग।
పీక్ నుంచి ఎదురు రాగానే ఇక్కడ కూడా ఎనిమీస్ ఉన్నారు. అరే ఫ్రీ కిల్ వచ్చింది. ఫ్రీ కిల్ వస్తే అస్సలు వదలంగా. అరే ఇంకొక ఫ్రీ కిల్. ఫ్రీ కిల్ ఏమో అని కసా కసా ఫుల్ కిల్ కొట్టా బ్రో. తీరా చూస్తే అది మా టీమ్మేట్ కిల్. ఈ కిందకు వచ్చినా ఇక్కడ కూడా ఫైట్ జరుగుతుంది. బా కిల్ వచ్చింది. అరే కిల్లు దొబ్బేశారు. ఈ కిల్లు అరే ఇది కూడా కొట్టేశారు బ్రో. ఓ ఇది కూడా లేపేస్తారేమో, ఫస్ట్ ఫుల్ కిల్ కొట్టేద్దాం.
सॉरी ब्रो, दोस्त ने चोरी कर दिया।
Unstoppable.
ఇక్కడ ఇంకొకడు ఉన్నాడు, ఆడిని ఎలా అయినా నేనే కొట్టాలి. అరే ఏడీడు? అరే ఫుట్టి బ్రో దగ్గరే పడుతుంది కదా, కనిపించట్లా. వెళ్ళిపోతున్నాడు బ్రో కిల్ కోసం. ఎక్కడరా అసలు కనిపించట్లేదు బ్రో వీడు.
वो बंदा भागा तो भागा किधर? इधर इधर।
అరే ఆ బ్రోని కొడుతున్నాడు. కిల్లు లేపేస్తాడేమో, ఫాస్ట్గా వెళ్ళిపోదాం. కొట్టేస్తున్నాడు. ఆ కిల్లు ఎలా అయినా నాకే రావాలి. అబ్బా సారా మొత్తానికి కిల్ వచ్చేసింది.
Rampage.
నేనేదో నిలబడి ఉంటే వచ్చి కిల్ ఇచ్చి వెళ్ళిపోయాడు బ్రో ఆడు.
की साइड पे ही बंदा।
चार बंदा।
ఒక లాక్ చేశాను, అది తెలిసి ఆ కిల్ పోయిద్ది.
ଚାର ଜଣ ଏଇଠି ଅଛି।
వెహికల్ తగ్గుతుంది, ఒక బుల్లెట్ కొడితే అయిపోతాడు. అరే మళ్ళీ లేపేశారు బ్రో.
ये मैं
అరే మళ్ళీ కిల్లు లేపేశాడు బ్రో.
బా సడన్ గా వచ్చేసాడు బ్రో. నేను రైట్ సైడే చూసుకుంటున్నా, లెఫ్ట్ లో అనుకోకుండా వచ్చేసాడు. ఇద్దరే బతుకున్నారు. అలాగే కూడా 25 ఉంది. ఇద్దరు జోన్ లోనే తిరుగుతున్నారు రెండు వెహికల్స్ వేసుకుని. ఇద్దరు దగ్గర 2700 కాయిన్స్ ఉన్నాయి. అండ్ తిన దగ్గర వచ్చేటప్పటికి 6700 ఉన్నాయి. బతికిచ్చిద్దాం. లాస్ట్ జోన్ వరకు వచ్చేసింది బ్రో. వెళ్ళి రివైవ్కి వెళ్ళినా చచ్చిపోద్దేమో నాకు తెలిసి.
ମାଧୁ जोर से ଫ୍ୟାନଟା ଦେଲୁ।
అయిపోతుంది మాకు తెలిసి. నాకు రివైవ్ ఇచ్చి పడిపోతే పర్లేదు, రివైవ్ ముందు పడిపోతే ఇంకేం చేయలేం. అరే ఆ హెచ్పి చూడండి ఎంతెంత తగ్గుతుందో.
जोन पे निकल नहीं पाओगे शायद से।
మాకైతే రివైవ్ ఇచ్చేసింది. తన హెచ్పి చూడండి అయిపోయిందా? అయిపోయింది, హెచ్పి అయిపోయింది. అయ్యా బాబాయ్ కొంచెం లక్కుతో బతికేసింది బ్రో. ఇక్కడ కూడా ఎవడో ఉన్నాడు. దిగినా సరే ప్రశాంతత లేదు బ్రో. ఇక్కడ కూడా ఎవడో ఉన్నాడు. అది వచ్చాడు. అరే మళ్ళీ లేపేశాడు బ్రో కిల్స్. ఎన్ని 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 లేపుతారు బ్రో?
निकलो निकलो।
थोड़ी राउंड में लोगों गाड़ी फुटे देंगे।
ఇదేదో జిల్లగన్ను దొరికింది బ్రో. ఇది డ్యామేజ్ పడుతుంది కానీ సరిగ్గా రేంజ్ సరిపోవట్లేదు. దగ్గరికి వెళ్ళి కొడదాం. అరే నాకే ఎందుకు బ్రో ఇలాగా వెనక నుంచి కొడుతున్నారు? ఇందాకేమో కొడుతుంటే కిల్స్ లేపేస్తున్నారు. ఎక్కడెక్కడ నుండి అన్ని నాకే పడుతున్నాయి షాట్లు. లాస్ట్ వాడు ఒక్కడేలే మిగిలింది.
लास्ट को मारने देना जीरो।
1 नंबर रुको रुको, मत मारो मत मारो।
లాస్ట్ కిల్ నన్ను కొట్టద్దు అంటున్నారు. అంటే తన కిల్స్ లేవంట, తను కొట్టుకుంటా అని చెప్తుంది.
जाओ ना आगे।
Cap a la dreta per Xavi, assistència de Xavi més cap a la dreta per Messi, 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 immens Messi, encara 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 Messi, gol, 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 gol.
गाड़ी लेके
Bro ఎప్పుడు కొట్టాడు బ్రో 16 కిల్లులు? ఆ డ్యామేజ్ కి ఆ కిల్స్ కి ఏమన్నా న్యాయం ఉందా అసలు?
సరే సర్లే.
Guys చూసారు కదా వీడియోనైతే. అండ్ మీరు అందరూ నాకైతే ఇది ఒక్కటి చెప్పండి, నెక్స్ట్ సీజన్ నన్ను గ్రాండ్ మాస్టర్ కి పుష్ చేయమంటారా బిఆర్ ర్యాంక్ లో? ఒకవేళ చేయమంటే కనుక కింద కామెంట్ సెక్షన్ లో నెక్స్ట్ సీజన్ పుష్ చేయ బ్రో అని చెప్పి కామెంట్ చేయండి. ఎక్కువ కామెంట్స్ కనుక వస్తే నెక్స్ట్ సీజన్ నేను బిఆర్ పుష్ చేస్తాను, గ్రాండ్ మాస్టర్ కి రీచ్ అయ్యి వీడియో పెడతా, ఓకేనా? ఇంకా వీడియోని ఎవరైతే లైక్ చేయలేదో అందరూ కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఛానల్లో కంటెంట్ చూడండి, మీకు నచ్చినట్లయితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? నేను చెప్పాను కదా పుష్ చేయాలా వద్దా అనేది కింద కామెంట్స్ లో కామెంట్ చేయండి. ఇంకా ఈ రోజు వీడియో అయితే ఇంతే, ఇంకా అందరికీ బాయ్.